ఉన్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు అయితే మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి అండ్ ఏ ఏ కూరగాయలకు ధరలు పెరిగాయి అండ్ మిగతా కూరగాయలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. కాబట్టి కొత్తగా ఎవరైనా ఛానల్ని చూసినట్టు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు టమాటా బాక్స్ అయితే మాత్రానికి రేట్ చాలా పెరిగిందండి. సో టమాటా వచ్చేసి కి బాక్స్ వచ్చేసి ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు అయితే నడుస్తూ ఉంది. ఈరోజు మార్కెట్లో ప్రతి ఒక్క కూరగాయకి ఆల్మోస్ట్ ధరలు అయితే పెరిగాయని చెప్పుకోవచ్చండి. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే టమాటా టమాటా వచ్చేసి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలుగా ఉండే బాక్స్ అయితే ఈరోజు ఆరు వందల యాభై స్టార్టింగ్ ప్రైస్ అయిపోయింది. అండ్ పది రూపాయలుగా ఉన్న ఆలు అయితే ఈరోజు పద్నాలుగు రూపాయలు, పదమూడు రూపాయల వరకు అయితే అయిపోయిందనమాట. అదేవిధంగా కీరా దోసకాయ, క్యారెట్, బెండకాయ, వంకాయ ప్రతి ఒక్క ఐటెంకి ఈరోజు మార్కెట్లో అయితే రేట్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఆలు వచ్చేసి కిలో వచ్చేసి పదమూడు రూపాయల నుంచి ఇరవై రూపాయల మధ్యలో అయితే ఉంది. అంటే కాయను బట్టి అయితే ఉందండి. ఒక ఫిక్స్ అంటూ ఏముండదు, ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క విధంగా అయితే ఉందన్నమాట రేటు. అంటే ఈ ఈ షాప్ దగ్గర వచ్చేసి పద్నాలుగు రూపాయలు ఉంది, ఇంకొక షాప్ దగ్గర వచ్చేసి పదిహేను రూపాయలు అయితే ఉందన్నమాట. ఆ విధంగా షాప్ ఒక రేట్ అయితే ఉంది. ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఏది లేదు, ఎక్కడా లేదు. అండ్ మిర్చి అయితే మనకు ముప్పై రూపాయలకి అయితే ఉందన్నమాట కేజీ. నేను చెప్పేది వచ్చేసి మొత్తం హోల్సేల్ మార్కెట్లో అండి. మనకి మీకు రిటైల్లో ఎట్లా తీసుకుంటారో ఏందనేది మనకు తెలియదులే, కానీ ఇప్పుడు మీరు తెలుసుకునే సమాచారం మొత్తం వచ్చేసి మనకు హోల్సేల్ మార్కెట్ అంటే పెద్ద మార్కెట్లో ఇక్కడ ఏది తీసుకున్నా కానీ మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాల్సి వస్తది. అంటే ఇప్పుడు ఆ చిక్కుడుకాయ బ్యాగ్ కనిపిస్తుంది కదా, ఆ కేజీ మీకు ఉదాహరణకు నూట పది రూపాయలు పడాలంటే ఆ బ్యాగ్ మొత్తం తీసుకుంటేనే మీకు నూట పది రూపాయలు పడుతుంది. లూజ్గా దొరకాలంటే ఇక్కడ మేము ఈ మార్కెట్లో అయితే మీకు దొరకదనమాట లూజ్గా. అంటే రెండు కిలోలు, మూడు కిలోలు, ఐదు కిలోలు అట్లా అయితే మీకు దొరకదు.
దొంగ లెక్కలు చెప్తే మీతోనే వేయాలంటే అదే భయం.
మీకు ఎటువంటి కూరగాయ గురించి కావాలో కింద కామెంట్ చేయండి, దాని గురించి నేను ఖచ్చితంగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా అడగండి, నేను దాని గురించి కూడా చెప్తాను. ఇది వచ్చేసి కాలీఫ్లవరు. కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మనకు ఇప్పుడు ఎన్ని వస్తాయి ఏంటనేది ఎన్ని వస్తాయి ఏంటి అనేది అయితే తెలియదు. కొన్ని డ్యామేజ్లు ఉంటాయి, కొన్ని కాయలు బాగుండవు. ఏదైనా సరే మీకు వచ్చేసి ఆంధ్ర కాదండి, ఇది వచ్చేసి మనకు తెలంగాణ. అరటి గెల ఎట్లన్నా బ్యాగ్ ఎట్లా ఎట్లా మూడు వందలా? కాలీఫ్లవర్ చూసారు కదా, అది వచ్చేసి బ్యాగ్ వచ్చేసి అంటే సంచి వచ్చేసి మీకు మూడు వందల రూపాయలు. దాంట్లో ఎన్ని కాయలు ఉండని, మూడు కాయలు ఉండని, సారీ మూడు అంటున్నాను, ఇరవై ఉండని, పది ఉండని, ఎంతైనా ఉండని. అది వచ్చేసి ముప్పై రూపాయలేనండి. సారీ మూడు వందల రూపాయలు పడుతుంది అన్నమాట నీకు ఇక్కడ. ఈ సంచి వచ్చేసి మూడు వందల రూపాయలు పడుతుంది.
నూట పది రూపాయలు ఉందండి బ్రింజల్. నూట పది రూపాయలు అయితే ఉంది. ఇది వచ్చేసి మీకు మొత్తం హోల్సేల్ మార్కెట్ ఇది. ఇప్- అంటే నేను చూపిస్తున్నది లైవ్ పెట్టున్నది మాత్రం హోల్సేల్ మార్కెట్. మీకు ఇక్కడ ఏది కావాలన్నా ఏంది మీకు పది కిలోలు పదిహేను కిలోలు అయితే అంటే ఆ కొన్ని బ్యాగ్స్ కొన్ని అయితే మీకు ఆ, సంచికి సంచి మొత్తం కొనాల్సి వస్తుంది. కొన్ని మాత్రానికి వాళ్ళు ఆల్రెడీ మనకు కవర్లో చేసి ఉంటారు. ఆ, చూపిస్తాను. అట్లా కవర్లు ప్యాకింగ్ చేసి వస్తాయి కొన్ని. కొన్ని అట్లా కవర్ ప్యాకింగ్ వస్తుంది, కొన్ని ఏమో లూజ్ వస్తాయి మీకు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా చాలా మంది అయితే మన లైవ్లోకి అయితే జాయిన్ అవుతారు. సో చాలా మంది ఏం చేస్తారంటే మనకు ఈ మార్కెట్లో మీకు హోల్సేలే దొరుకుతుంది, రీటైల్ ప్రైస్ ఏ ఉండదు. ఇట్లా హోల్సేల్లో దొరకాలంటే మాత్రం కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా ఉమ్, కొంతమంది కలిసి తీసుకుంటారు. కొంతమంది తీసుకున్న తర్వాత ఆ, వాళ్ళు ఇక పంచుకుంటారు అనమాట. ఒక నలుగురు ఐదుగురు కలిసి తీసుకుంటారు, తర్వాత వాళ్ళు పంచుకుంటారు. వచ్చేసి ఖమ్మం అండి, ఖమ్మం మార్కెట్ ఇది. సో ఇక్కడ తీసుకున్న ఐటమ్ ఏదైనా సరే గ్రేడింగ్ చేసుకోవాల్సిన ఉంటుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు ఆ బస్తా మొత్తం ఉదాహరణకి బస్తా తీసుకున్నారనుకో, ఆ బస్తాలో డ్యామేజ్ కాయలు కూడా చాలా ఉంటాయి. అవి మొత్తం ఇప్పుడు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు భరించాల్సి వస్తుంది. ఈవెన్ ఆ బస్తా ఆ, తరుగు కూడా మీరే చూసుకోవాల్సి ఉంటుంది. ఎవరు ఇక్కడ మీరు తీసుకున్నారు కదా తరుగు తీసి అయితే ఇవ్వరు. ఏదైనా సరే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు భరించాల్సి ఉంటుంది అనమాట. ములక్కాయ అయితే ఈరోజు కేజీ వచ్చేసి అరవై నుంచి డెబ్బై రూపాయల మధ్యలో ఉందండి. డెబ్బై రూపాయలు హైయెస్ట్ ప్రైస్ అనమాట ఈరోజు. కీరా వచ్చేసి ముప్పై రూపాయలు ఉంది కేజీ.
ఈ టమాటో బాక్స్ వచ్చేసి మనకు సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అయితే ఉంది. సిక్స్ ఫిఫ్టీ నడుస్తుంది ప్రస్తుతం ఇవాళ. ఆహా! బాక్స్‌కి వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ కేజీస్‌లో మీకు వెయిట్ లాస్ ఒక మూడు కేజీలు పోతుంది. ట్వంటీ టూ కేజీస్ అయితే వస్తుంది అనమాట బాక్స్కి. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు రీటైల్‌గా కొనేటోళ్ళకైతే బాగా పెరిగిపోయింది అనిపిస్తుంది. కానీ రైతు పరంగా చూసుకున్నట్లయితే వాళ్ళు కొంచెం ప్లస్‌లోనే ఉంటారు. ఆ, మనం తీసుకునేది కేజీ రెండు కేజీలు కాబట్టి పర్లేదండి. కాకపోతే వాళ్ళు మనకు క్వింటాలలో పండించి అమ్ముతారు కాబట్టి వాళ్ళకు బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చు. అదే కొంచెం మంచిది కూడా నాకు తెలిసి. అంటే ఈ రేటు రైతుల దగ్గర కూడా ప- పెరిగితే పర్లేదు. ఓన్లీ ఇక్కడ ధర దళారుల చేతుల్లో పెరిగితే మాత్రానికి అది కూడా మనకు చాలా నష్టమే అన్నమాట. లేదు, నవంబర్‌లో అయితే మీకు రేట్లు తగ్గిపోతాయి. ఎందుకనంటే ఇప్పుడు ఆ వర్షాలు ఉండవు. ఆహ్, మన వర్షాలతో డ్యామేజ్ అయిన పంట కొత్త పంట వస్తుంది కాబట్టి పెద్దగా మీకు పెరిగే అవకాశాలు అయితే ఏం కనిపించవు. చూద్దాం ఎట్లుంటుందో. ఆ, ప్రతి ఒక్క కూరగాయకైతే రేట్లు పెరుగుకుంటా వస్తున్నాయండి. ఇప్పుడు ఒక్కదానికంటూ ఏం లేదు. ఎందుకనంటే మెయిన్ వచ్చేసి ఈ వర్షం, ఆహ్, ఈ ఏమంటాం, ఆహ్, అనవసరమైన టైంలో వర్షాలు పడటం, ఆహ్, ఇది మాత్రం మెయిన్ కారణం. సో దీనివల్ల ఎక్కువగా అయితే ఈ కూరగాయలకి ఎక్కువగా రేట్లనేవి పెరిగిపోతా ఉన్నాయన్నమాట.
వైట్ పంప్కిన్ వచ్చేసి కేజీ పదిహేను రూపాయలు ఉందండి. పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయల మధ్యలో అయితే ఉందన్నమాట కేజీ. కానీ అవి ఏంటంటే మనకు మార్కెట్ ఈ టైం దాకా అయితే ఉండవండి. ఇప్పుడు మార్కెట్ మీకు సెవెన్ అవుతా ఉంది కదా, మార్కెట్ ఏదైనా సరే మనకు వన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. వన్ థర్టీ నుంచి సిక్స్ వరకు అయితే ఫుల్ ఉంటుంది. ఈ టైంలో ఏంటంటే మొత్తం ఆల్మోస్ట్ అందరు తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. రెడ్ పంప్కిన్ వచ్చేసి మనకు థర్టీ రూపీస్ ఉంది, ముప్పై రూపాయలు అయితే ఉందన్నమాట. వైట్ పంప్కిన్ వచ్చేసి మనకు పదిహేను రూపాయలు ఉంది, పదిహేను రూపాయలు. అండ్ ఏంటంటే కొన్ని <clears throat> ఏమంటాం మార్కెట్లో ఉంది అని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మార్కెట్లో నాకైతే కనిపించలేదు ఇవాళ. మార్కెట్ ఈరోజు కొంచెం చాలా లేట్ ఇది మనకు. మిర్చి కేజీ వచ్చేసి మనకు ముప్పై రూపాయలు అయితే నడుస్తుంది. ముప్పై రూపాయలు ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో అవుతుంది. అండ్ తేజాలు అయితే మనకి ముప్పై ఐదు రూపాయలు ఉంది తేజాలు. తోటలో పండించే తేజాలు ఉంటాయి కదా సన్నకాయలు, అవి వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు అయితే నడుస్తూ ఉందన్నమాట మార్కెట్. ఇంకేమైనా ఈ వెరైటీస్ గురించి కావాలంటే కామెంట్ చేయండి నాకు. అండ్ అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ అండ్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయన్నమాట. మాది ఖమ్మం అండి, ఖమ్మం. టోటల్గా వీడియో అయితే ఇదండి. మళ్ళీ మనం.